కాబట్టి విరహ కాతర ఆజుహావ పుత్రా, పుత్రా అని నాయనా కుమారా అని వెంటబడి వెనకాల ఆయన ప్రార్థిస్తున్నారట. ప్రార్థిస్తుంటే ఆయన ఏం సమాధానం చెప్పలే. తరవహ అభినేదు, చెట్లన్నీ బోయ్ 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 అన్నాయట. తల చెట్లకేం పట్టిందండి, చెట్లు జడాలని మనం అనుకుంటాం. తరవహ అభినేదు, అభినేదు అంటే పెద్దగా నాదం చేసినాయి. తరవో అభినేదు సర్ తం సర్వభూత హృదయం మునిమానతోస్మి. అటువంటి సర్వభూతమ హృదయుడైనటువంటి శుకులవారిని ఏమనుకుంటున్నాము? శంకర భగవత్పాదుల వారు బ్రహ్మచర్యం నుంచి సరాసరి సన్యాసాశ్రమంలోకి వెళ్ళారు. కానీ శాస్త్రం ప్రకారంగా క్రమ సన్యాసం అనేటువంటిది బ్రహ్మచర్యము, గార్హస్థ్యము, వానప్రస్థము, సన్యాసము. అపవాదాలు ఉంటాయి. ఆ అపవాదాలకు శంకర భగవత్పాదుల వారు ఒక నిదర్శనం. ఎందుకంటే బ్రహ్మచర్యాశ్రమం నుంచి నేరుగా సన్యాసాశ్రమంలోకి వెళ్ళారు వారు. తర్వాత అంతకంటే అపవాదము శుకులవారిది అని చెప్తూ ఎం ప్రవ్రజంతం అనుపేతమపేత కర్మం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవహ అభినేదు. చెట్లు ఓయ్ ఓయ్ అని సమాధానం చెప్పినాయట. వాటికేం పని పెట్టింది అంటే సర్వభూత హృదయుట్టాయన, అన్ని భూతములకు సంబంధించినటువంటి భావాలన్నీ కూడా ఆ శుకులవారిలో ఉన్నాయి. అంటే ఆత్మ పరమాత్మలో లీనమైనటువంటి స్థితిని అభివ్యక్తం చేస్తుంది ఆ మాట. అటువంటి శుకులు వారిని గురించి అనుకుంటున్నాం. ఎందుకనంటే వ్యాసం వశిష్ఠనప్తారం శక్తే పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం అని. అది గురు పరంపర. వశిష్ఠులు, శక్తి, పరాశరులు, వ్యాసులు, శుకులు. అంతవరకు గురు పరంపర అనేది తండ్రి కుమారుడు తండ్రి కుమారుడుగా వచ్చింది. శుకుల వారి దగ్గర నుంచి శిష్యులు కరకమల సంజాతులు అన్నట్టుగా సాక్షాత్తు కుమారులుగా కాకుండా గౌడపాదాచార్యుల వారు, గోవింద భగవత్పాదాచార్యుల వారు, వారి శిష్యులు శంకర భగవత్పాదుల వారు. ఈ రకంగా అక్కడి నుంచి వ్యవస్థలో ఒక చిన్న మార్పు వచ్చింది. అక్కడి నుంచి సురేశ్వరాచార్యుల వారి దగ్గర నుంచి మనకిప్పుడు విధుశేఖర భారతి స్వామి వారి వరకు ఇది మళ్ళీ అట్లాగే అవిచ్ఛిన్న గురు పరంపర అనేటువంటిది జరుగుతూ ఉంది. దానికి సంబంధించి ఈ శంకర విజయంలో ఐదవ సర్గలో చెప్తున్నారు. శంకర భగవత్పాదుల వారు సన్యాసం తీసుకునేటువంటి ఘట్టాన్ని గురించి కొన్ని విషయాలు చెప్తున్నారు. ఇతి సప్తమహాయనే అఖిల శృతి పారంగతతాం గతో వటుః పరివృత్య గురోః కులాద్గృహే జననీం పర్యచరన్ మహాయశాః. సప్తమహాయనే ఏడవ సంవత్సరంలో శంకరాచార్యుల వారు గురుకులం నుంచి ఇంటికి వచ్చేటప్పటికి వారికి ఏడవ సంవత్సరం. ఇతి సప్తమహాయనే అఖిల శృతి పారంగతతాం గత గతః వటుః. ఏడు సంవత్సరాల వయస్సు నాటికి సమస్త విద్యలలో పారంగతత్వం పొందారు. సమస్త విద్యలు అంటే అర్థమేమిటి? శృతులు, స్మృతులు, పురాణాలు, ఇతిహాసాలు, దర్శనాలు, శాస్త్రాలు మొదలైనటువంటివన్నీ కూడా. ఇవన్నీ కూడా వారికి ఏడు సంవత్సరాల లోపన వచ్చి చేరినాయి. అంటే వారిని గురించి ఎవరు ఏ శాస్త్రంలో, ఏ వేదంలో, అందులో కర్మకాండ, బ్రహ్మకాండ మొదలైనటువంటి అన్నిట్లోనూ ఏ ప్రశ్న అడిగినా కానీ వారు సమాధానం చెప్పగలిగిన స్థితిలోకి వచ్చారు. అందుకనే మొన్న అనుకున్నాం, నానామ్నాయ పరిశ్రమం, సమస్తమైనటువంటి ఆమ్నాయాల్లో పరిశ్రమ చేసినటువంటి వారు. ఇవన్నీ లోక దృష్టితో చెప్పడమే. ఎందుకనంటే ఆయన సాక్షాత్తు శంకరులే, శంకర శంకర సాక్షాత్. కాబట్టి ఆ విద్యలన్నీ వచ్చినాయి. పరివృత్య గురోః కులాద్గృహే జననీం పర్యచరత్ మహాయశాః. ఇంటికి తిరిగి వచ్చి తల్లిని సేవించుకుంటూ ఉన్నారు. తండ్రి శివగురువు కాలం చేశారని చెప్పుకున్నాం కదా. పరిచరన్ జననీం నిగమం పఠన్నపి హుతాశరవీ సవనద్వయం మునివర మనువరైర్నియతం పరిపూజయన్ శిశురవర్తత సంసరణి సంస్తరణిర్యథా అని అన్నారు.
పరిచరన్ జననీన్, జననిని పరిచరన్ తల్లిని సేవ చేసుకుంటూ ఉన్నారు. నిగమం పఠన్, వేదాలు అవన్నీ కూడా చక్కగా చదువుతూ ఉన్నారు. ఆ వేదాల సంగతి ఏమిటంటే దానికి అయిపోవటం అనేది ఉండదు. ఆమ్నాయానాం అయోగేన, ఆ ఆమ్నాయం ఆమ్నాయం చేస్తూ ఉండాలి, ఎప్పుడూ చదువుతూ ఉండాలి. ఏదో చిన్నప్పుడు చదువుకున్నామండి అంటే కాదు. ఆ ఆమ్నాయాల అయోగం చేత ప్రసిద్ధిలాం విద్యామివ అని సీతాదేవి వారు అట్లా ఉన్నదిట అశోకవనంలో. అందుకని వేదాలు వల్ల వేస్తూనే ఉండాలి, ప్రతిరోజు వేస్తూ ఉండాలి. అందుకనే మన వాళ్ళు బ్రహ్మయజ్ఞం చేయమన్నారు. బ్రహ్మయజ్ఞం అంటే వేద అనువాకాన్ని ఒకటైనా రోజు ప్రతిరోజు అధ్యయనం చేస్తూ ఉండాలన్నమాట. పఠన్ అపి హుతాశ రవి సవనద్వయం, అగ్నిని సూర్యుణ్ణి అంటే గాయత్రి ఉపాసన, తర్వాత అగ్నిహోత్ర కార్యము, ఇవన్నీ కూడా చక్కగా చేస్తూ రెండు సవనాలు, ప్రాతఃసవనము సాయం సవనము అంటారు. మనువరై నియతం పరిపూజయన్, మంత్రాల్లో ఆరితేరినటువంటి వాళ్ళ చేత మంత్రాలు గొప్ప శ్రేష్టమైన మంత్రాలతో ఈ సంధ్య అగ్నిహోత్ర కార్యాలు అవన్నీ కూడా చేసుకుంటూ పరిపూజయన్ శిశురవర్తత సంస్తరణిర్యథా, చాలా చక్కగా మరి ఒక గొప్ప దైవస్వరూపంగా ఆయన అలరారుతున్నాడు. శిశుముదీక్ష్య యువాపి న మన్యుమాన్ దిశతి వృద్ధతమోపి నిజాసనం అపి కరోతి జనః కరయోర్యుగం వశగతో విహితాంజలి తక్షణాత్.